Telangana ఎన్నికల్లో janasena నేత పవన్ బీజేపీతో కలిసి అడుగు పెడుతున్నాడు. దీంతో జనసేనాని pawankalyan పదే పదే బహిరంగంగా janasena భాగస్వామి అన్న ప్రకటనలకు బలం చేకూర్చింది. దీంతో telangana రాజకీయాల్లో చర్చకు తెరతీశారు. ఇప్పటి వరకు ఆంధ్రాలో varahi సభలను గమనిస్తున్న telangana ప్రజలు, నాయకుల్లో ఉత్కంఠ నెలకొంది. ప్రచార సభలో ఎలా ఉంటాయి? అవినీతి అక్రమాలపై వదిలే బాణాలు ఎవరికి తగులుతాయి? కేసీఆర్ను, కేటీఆర్లను ఎలా ఢీకొంటాడా? బీజేపీలో ఉన్న కిషన్ రెడ్డి లాంటి కీలక నేతల డైరెక్షన్లో ఏం చేయబోతున్నాడు? telangana కలయిక ఆంధ్రాలో ఎటువంటి ఇంపాక్ట్ చూపబోతోంది అన్న అంశాలపై ప్రత్యేక కథనం. నేను Shanti, welcome to Deeksha Media. Janasena నేత పవన్ telangana లో పోటీ చేసేందుకు రంగం సిద్ధమైంది. దీంతో telangana లో ఒక్కసారిగా రాజకీయంగా ఆసక్తికర అంశాలు చోటు చేసుకున్నాయి. ఇప్పటి వరకు ఉన్న లెక్కలు తికమక పెడుతున్నాయి. బీజేపీతో కలిసి వెళ్లటం ఖాయం. అయితే ఎన్ని సీట్లు ఇస్తారు, ఎక్కడెక్కడ పోటీ అనేది తేలవలసి ఉంది. ఈ విషయంలో ఇప్పటికే అమిత్ షా, పవన్ల మధ్య జరిగిన సమావేశంలో ఒక క్లారిటీ వచ్చేసింది. సీట్ల విషయం రెండు రోజుల్లో తేలనుంది. అసలు telangana లో కలిసి పనిచేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్లకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముందుగానే సూచించడం విశేషం. శుక్రవారం అమిత్ షా సూర్యాపేట సభకు వస్తున్నందున మరోసారి మాట్లాడే అవకాశం ఉంది. ఈలోపు కిషన్ రెడ్డితో సీట్ల విషయంలో ఒక అంగీకారానికి రావచ్చని తెలిసింది. ఇదిలా ఉండగా అమిత్ షాకు పవన్ ఏపీ రాజకీయాల పరిస్థితులను వివరించినట్లు తెలిసింది. ఆంధ్రప్రదేశ్కు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటామని, రాష్ట్రాభివృద్ధికి తప్పకుండా సహకరిస్తామని, కష్టపడి పనిచేయాలని ఆయన సూచించినట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో కలిసి వెళ్లాలని pawankalyan నిర్ణయించినందువల్ల telangana లోనూ టీడీపీ కలిసి వస్తుందా అన్న ప్రశ్నకు కిషన్ రెడ్డి బదులిస్తూ, janasena ఒక్కటే ఎన్డీఏ భాగస్వామి, అంతవరకే మా చర్చలు ఉంటాయి అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో janasena వైఖరి ఎలా ఉన్నా telangana లో బీజేపీతో కలిసి పోటీ చేయాలనే అభిప్రాయానికి వచ్చినట్లు తెలిపారు. janasena ఎప్పుడూ telangana కు వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఈ నేపథ్యంలో janasena బీజేపీ కలయికతో ఓటింగ్ శాతం ఎంత పెరుగుతుంది, అధికారం చేజిక్కించుకునే అంశాలు ఎలా ఉన్నాయి అన్న విషయమై సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నారు. బీజేపీ janasena కలిసి telangana అధికార పీఠం సాధిస్తే తర్వాత జరిగే ఏపీ రాజకీయాలపై ఆ ప్రభావం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందంటున్నారు విశ్లేషకులు. pawankalyan బహిరంగ సభలో ఆంధ్రాలో ప్రత్యేక పరిస్థితులు బీజేపీ అధిష్టానానికి వివరించారని, వారు సానుకూలంగా ఉన్నారని తెలియజేయడం గమనార్హం.
నా priority, Janasena priority, people of Andhra Pradesh, Andhra Pradesh ప్రజలే ప్రయారిటీ. ఇది భారతీయ జనతా పార్టీ నాయకులు, అగ్రనాయకులు కూడా అర్థం చేసుకున్నారు.
అందరూ సానుకూలంగానే ఉన్నారు.
Telangana లో జరుగుతున్న ఈ పరిణామాలతో బీజేపీతో పవన్ కాదు, పవన్తోనే బీజేపీ అని మరోసారి నిరూపించబడింది. ఈ కూటమిలో తెలుగుదేశం చేరికకు మార్గం మరింత సుముఖమైంది. ఇది తప్పకుండా ఆంధ్రలోని అధికార పార్టీకి మింగుడు పడని అంశమే. Telangana లో ఎన్నికలను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో janasena కలవడంతో బీజేపీ శ్రేణులో మరింత ఉత్సాహం కనిపిస్తోంది. ఇక ఇప్పటి వరకు ఎదురే లేకుండా నడుస్తున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తన రాజకీయ చతురత ఎలా ప్రదర్శిస్తాడు, విజయ అవకాశాలను ఎలా చేజిక్కించుకుంటాడో వేచి చూడాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.